పెళ్లికి తులం గోల్డ్ స్కీమ్పై ప్రతిపాదనలివ్వండి. కులాల జనగణనకు ఏర్పాట్లు చేయాలని సీఎం ఆదేశం. ఊర్లు మండలాల వారీగా ఆయకట్టు లెక్క తీయండి. ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తికి తొలి ప్రాధాన్యమన్న Revanth. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అలీఖాన్ పేర్లతో గవర్నర్ గెజెట్. ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు చెప్పిన నేతలు. పది వర్సిటీలకు వీసీల నియామకానికి నోటిఫికేషన్. రేపటి నుంచి పన్నెండు వరకు దరఖాస్తులకు అవకాశం. ప్రశ్నించే స్వేచ్ఛ కోసమే ధర్నా చౌక్ తెరిచామన్న భట్టి. మున్నూరు కాపుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్న పొన్నం. రేపటి రాష్ట్రంలో అమిత్ షా టూర్ వాయిదా. మొదటిసారి పార్టీ ఆఫీస్కు వచ్చిన తివారీ. పద్మవ్యూహంలో అర్జునుడిలా పోరాడతానన్న జగన్. జగన్ మాటల్లోనే ఓటమి భయం కనిపిస్తోందన్న బాబు. కూటమికి హ్యాండిచ్చిన నితీష్ రేపు బీజేపీతో కలిసి సర్కార్. అందరినీ ఏకం చేసే ప్రయత్నాలు ఆగవన్న ఖర్గే. ఢిల్లీలో ఆప్ సర్కార్ను కూలగొట్టే కుట్రన్న కేజ్రీవాల్. ఎమ్మెల్యేకు బీజేపీ ఇరవై ఐదు కోట్లు ఆఫర్ చేసిందన్న అతిషి. రాష్ట్రంలో పది యూనివర్సిటీలకు వీసీలను నియమించేందుకు సర్కార్ దృష్టి పెట్టింది. వీసీల రిక్రూట్మెంట్ కు నోటిఫికేషన్ విడుదల చేసింది. రేపటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. వచ్చే నెల పన్నెండు వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. ప్రస్తుత వీసీల టర్మ్ ఈ సంవత్సరం మే వరకు ఉండడంతో కొత్త వీసీల నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. ప్రస్తుత యూనివర్సిటీల వీసీలపై ఎన్నో ఆరోపణలున్నాయి. యూనివర్సిటీల వీసీలను తొలగించాలంటూ Congress ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. దీనిపై మరింత సమాచారం విజయ్ ఫోన్ లైన్ లో అందిస్తారు. విజయ్, వీసీల నియామకానికి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది, వివరాలేంటి?
ఎస్ అపర్ణ, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి యూనివర్సిటీల వీసీలందరూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొనసాగుతున్నారు. వీరి టర్మ్ ఇప్పుడు ఈ వచ్చే మే నెలలో ముగియనుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చాలా కొత్తగా ఎవ్వరూ ఊహించని రీతిలో మొదటిసారిగా యూనివర్సిటీల వీసీల రిక్రూట్మెంట్ కు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయడం పట్ల చాలా వరకు విద్యార్థులు కానీ విద్యావేత్తల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పదంటూ కూడా యూనివర్సిటీల విద్యార్థులు చాలా మంది సోషల్ మీడియా వేదికగా స్పందిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. ముఖ్యంగా Congress Party అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వరుసగా యూనివర్సిటీల వీసీలను మార్చాలంటూ విద్యార్థి సంఘాలు, విద్యార్థులు ప్రతిరోజు కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్నది. అయితే ఈ రోజు ప్రభుత్వము పది యూనివర్సిటీలకు సంబంధించి ముఖ్యంగా Osmania university, Potti Sriramulu Telugu university, Ambedkar university, జేఎన్టీయూ, కాకతీయ, మహాత్మా గాంధీ, శాతవాహన, తెలంగాణ, పాలమూరు వీటికి సంబంధించినటువంటి అంటే మాసబ్ ట్యాంక్ లో ఉన్నటువంటి ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి, జవహర్లాల్ నెహ్రూ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించి పది యూనివర్సిటీలలో వీసీల నోటిఫికేషన్ కు సంబంధించి, వీసీల నియామకానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. రేపటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. వచ్చే నెల పన్నెండవ తారీఖు వరకు ఈ ప్రక్రియ అనేది కొనసాగుతున్నట్టు కూడా బుర్రా వెంకటేశం విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇందాకనే దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించారు. అయితే ముఖ్యంగా వీసీల నియామకం పైన ఎటువంటి రాజకీయాలకు కానీ రాజకీయాలకు తావు లేకుండా యూనివర్సిటీలలో ఇప్పటికే తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి యూనివర్సిటీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్పి ఇటు విద్యార్థులు ఆందోళన చేయడం, అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా కూడా సరిగ్గా నడవలేదని చెప్పి, పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి, వీసీలు కూడా వీటిపైన చాలా వరకు శ్రద్ధ చూపివ్వలేదని, దీంతో పాటు ఏకంగా లంచాలు తీసుకుంటూ ఆ వీసీ పట్టుబడము, ఇట్లాంటి అన్ని రకరకాలైనటువంటి యూనివర్సిటీలు అన్ని గందరగోళమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన వారందరూ కూడా, అంటే ఎవరైతే వీసీలకు సంబంధించి అర్హతలు ఉన్న వారందరూ కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత దాన్ని స్క్రూటినీ చేసి రాష్ట్ర ప్రభుత్వము టిఎస్పిఎస్సి మాదిరిగా మనం చూసాం, టిఎస్పిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించి చైర్మన్ కానీ కమిషన్ సభ్యులకు నోటిఫికేషన్ జారీ చేసి రీసెంట్ గా నియమించింది. అదే తరహాలో యూనివర్సిటీల వీసీలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయడంతో చాలా వరకు కూడా అర్హులైన వారందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో స్క్రూటినీ చేసి ఆ అర్హులైనటువంటి నేమ్స్ ను గవర్నర్ కి ఇవ్వాలి గవర్నర్ కి ఇవ్వాల్సి ఉంటుంది. గవర్నర్ ఆ తర్వాత యూనివర్సిటీల వీసీలను ఆమోదం చేస్తారు. సో మొత్తం మీద రాష్ట్రంలో మాత్రము విశ్వవిద్యాలయానికి సంబంధించి ప్రభుత్వం అయితే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించిందనే చెప్పొచ్చు. ఈ వీసీల నియామకంతో ఇప్పుడు భవిష్యత్తులోనైనా యూనివర్సిటీలు బాగుపడతాయని చెప్పి చాలా వరకు అయితే విద్యార్థులు, విద్యావేత్తలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. Aparna.
Right, thank you Vijay. HITEX లో ముప్పై ఒకటవ ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ ను ప్రారంభించారు CM Revanth Reddy. మూడు రోజుల పాటు హైటెక్స్ వేదికగా ఆల్ ఇండియా బిల్డర్స్ కన్వెన్షన్ జరగనుంది. దేశవ్యాప్తంగా ఉన్న బిల్డర్స్ ఈ కన్వెన్షన్ కు హాజరయ్యారు. కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ప్రస్తుతం CM Revanth మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
మీ మీ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే చెప్పడం జరిగింది. ఈ దేశం ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి డెవలప్ కావాలి అని అంటే ఈ దేశం యొక్క ఇన్ఫ్రా ఇంకా డెవలప్ జరగాలి. వాటికి కావలసిన మౌలిక వసతులను కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది. ఆ దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెళ్ళే విధంగా ప్రభుత్వంలో ఉంటే నిర్ణయాలు చేయడం, ప్రతిపక్షంలో ఉంటే ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వడం అనేది ప్రజాప్రతినిధులుగా మా యొక్క బాధ్యత. జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను సరిచేయడము, సలహాలు ఇవ్వడము, అవసరమైతే ఆ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు మీకు అందరికీ నష్టం జరిగితే వాటి మీద పోరాటం చేసే బాధ్యత మా పార్టీ Congress Party తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని నిరంతరం పోరాటం చేయడంతో మీరందరూ అండగా నిలబడి రాష్ట్రంలో Congress ను అధికారంలోకి తీసుకొచ్చి మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మీ వంతు పాత్ర ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. మిత్రులారా, సామాన్యుడి భాషలో చెప్పాలంటే గొర్రె బలిస్తే గొల్లాయనకే లాభం అని. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే కాంట్రాక్టర్లు కానీ బిల్డర్స్ కానీ ఆర్థికంగా మీరు ఎదిగి ఆర్థికంగా మీరు బలపడితేనే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, నిలబడుతుంది అని సంపూర్ణంగా మా ప్రభుత్వం నమ్ముతుంది. మీ సమస్యల్ని పరిష్కరించినప్పుడు, మీకు సమస్యలు రాకుండా చూడగలిగినప్పుడే ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చినట్టు అవుతుంది. అది మా బాధ్యత అని చెప్పి మా మంత్రివర్గ సహచరులము నాతో సహా మేమందరం భావిస్తున్నాము. తప్పకుండా ఈ సమావేశంలో మీరు తీసుకొచ్చిన సమస్యలు, మీరు ప్రస్తావించిన సమస్యలు, మీరు ఇక్కడ పాస్ చేసుకుంటున్న రెజల్యూషన్స్ అన్నిటిని కూడా మా ప్రభుత్వం నిశితంగా గమనించి వాటికి పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి నేను వేదిక మీద నుంచి మీకు అందరు గుర్తు చేస్తున్నా. ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉండే ఐదు ప్రధాన నగరాలలో హైదరాబాద్ నగరం ఒకటి. మెట్రోపాలిటన్ సిటీస్లో Hyderabad is one of the metropolitan city where we have a strength, where we have a strong connectivity and commitment. That is what we have delivered: outer ring road, hitech city, international airport, metro rail, Hyderabad drinking water from Krishna, drinking water from Godavari, whatever we have delivered all the commitments. ఈరోజు మీ ద్వారా హైదరాబాదు యొక్క జీవన విధానం మూసీ నది. మూసీ నదిలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో వరదలు వస్తే వేలాది మంది చచ్చిపోతే ఆనాటి నిజాం సర్కార్ గ్లోబల్ బిడ్డింగ్ పిలిచి మోక్షగుండం విశ్వేశ్వరయ్యని ఆర్కిటెక్ట్గా నియమించడంతో హిమాయత్ సాగర్, గండిపేట లాంటి తాగునీటి ప్రాజెక్టులను నిర్మించడమే కాకుండా హైదరాబాదు నగరం మీద దాడి జరుగుతున్న వరదల్ని నిలువరించడానికి ఈ హైదరాబాదు నగరంలో గొలుసు కట్టు చెరువులను నిర్మించడం జరిగింది. That is why Hyderabad is lake city. ప్రతి నగరానికి ఒక గుర్తింపు ఉంటుంది. హైదరాబాద్ నగరానికి ఒక గుర్తింపు ఉన్నది ఈ యొక్క గొలుసుకట్టు చెరువులతోని లేక్ సిటీగా. హైదరాబాద్ నగరానికి చార్మినార్ ఒక తలమానికం. వీటన్నిటిని చార్మినార్ కావచ్చు, హైదరాబాద్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా లేకపోతే ఇక్కడ ఉండే చాలా కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీలాంటి బిల్డర్స్ కష్టపడి నిర్మించడం వల్ల నిర్మాణం జరిగినవే. ప్రపంచంలో ఏ దేశం యొక్క గుర్తింపైనా ఆ దేశంలో ఉండే heritage buildings or heritage constructions, ఆ హెరిటేజ్ కన్స్ట్రక్షన్స్ ఏవైనా మీలాంటి బిల్డర్స్ చేసిండ్రు. ఈరోజు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కావచ్చు, లేకపోతే ఈఫిల్ టవర్ కావచ్చు, లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న చార్మినార్ కావచ్చు, గేట్వే ఆఫ్ ఇండియా కావచ్చు, ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీలాంటి బిల్డర్స్ నిర్మించినవే. అంటే ఒక దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని నిలబెట్టగలిగింది మీలాంటి బిల్డర్స్. మీకు ప్రత్యేకమైన ప్రివిలేజ్లు ఉండాలి అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. అందుకే ఈరోజు ఈ హైదరాబాదు నగర అభివృద్ధిలో భాగమైన ఆనాటి మూసి ఈరోజు ఒకరోజు మూసి అనేది అసెట్, ఈరోజు మూసి అనేది ఒక లయబిలిటీగా మారింది. దీనికి మనం అందరం కారణం. అందుకే మూసీ రివర్ని రివైవ్ చేయడానికి, మూసీ రివర్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకున్నది. అందులో భాగంగానే థేమ్ రివర్ నుంచి మొదలు పెడితే సబర్మతి వరకు గుజరాత్లో నిర్మించిన ప్రతి ప్రాజెక్టును మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. వివిధ రాష్ట్రాలలో పునరుజ్జీవింపజేసిన నదీ పరివాహక ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని మూసీ రివర్ ఫ్రంట్ అనే ప్రాజెక్టును తీసుకురావాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. యాభై ఐదు కిలోమీటర్లున్న మూసీ రివర్ని పునరుజ్జీవింపజేయడంలో మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారంతో పాటు మా ప్రభుత్వం కూడా ఒక విజన్ డాక్యుమెంట్, ఒక విజన్ పాలసీని తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. ఈరోజు హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న inside of Hyderabad is urban Hyderabad, urban Telangana. Outer ring road to regional ring road, that is suburban Telangana. Regional ring road to Telangana border, that is rural Telangana. మేము హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి మెగా మాస్టర్ ప్లాన్ తీసుకురావాలనుకున్నాము. హైద Telangana mega master plan twenty fifty డిజైన్స్ని మేము తీసుకురావాలనుకుంటున్నాము. తొందరలోనే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కాల్ ఫర్ చేస్తున్నాము. ఇక్కడున్న బిల్డర్స్ ఎవరైనా ఈ మెగా మాస్టర్ ప్లాన్ తయారు చేయడంలో మీ యొక్క ప్రత్యేకమైన పాత్రను ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రీడిఫైన్ చేయడానికి మీ అందరి సహకారం ఉండాలి. మీరు అందులో పాల్గొనాలి. మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా అందులో కంట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి బిల్డర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు అని అంటే ఈ హైదరాబాద్ నగరాన్ని పునర్నిర్మించుకుంటేనే ఈ హైదరాబాద్కి మూసి ఒక బిగ్గెస్ట్ అసెట్. ఈ మూసీని రివైవ్ చేసి all along with Musi connecting corridor develop చేయాలి. అదేవిధంగా మెట్రో రైల్ని యాడ్ చేయాలి. అదేవిధంగా స్పోర్ట్స్, ఎంటర్టైన్మెంట్ అండ్ కార్పొరేట్ కంపెనీస్కి కావాల్సిన infrastructure and hotel, other entertainment projects అన్నిటిని కూడా మూసీ రివర్ బేసిస్ మీద ఈరోజు తయారు చేయాలి అని, ఆ ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్లాలని మా ప్రభుత్వం అనుకుంటుంది. అందుకే.
లక్షల కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ కు త్వరలో దిమ్మ తిరిగే షాక్ ఇస్తామన్నారు మంత్రులు. వరుస సమీక్షలు, జిల్లాల పర్యటనలతో మినిస్టర్స్ బిజీగా గడిపారు. ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతామని చెప్పారు. ప్రశ్నించే గొంతులు ఉండాలనే ధర్నా చౌక్ ను తెరిచామని చెప్పారు. త్వరలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు మినిస్టర్స్.
వరుస సమీక్షలు, జిల్లాల పర్యటనలతో మంత్రులు బిజీగా గడిపారు. ఖమ్మం జిల్లా మధిర మండలంలో పర్యటించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. త్వరలోనే ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. లక్షల కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ కు దిమ్మ తిరిగే జవాబు ఇస్తామని చెప్పారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయిందని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వాళ్ళు ఉండాలని ధర్నా చౌక్ ను తెరిపించామని చెప్పారు భట్టి విక్రమార్క. ప్రజల సంపదకు కస్టోడియన్ గా ఉంటామని హామీ ఇచ్చారు.
పెత్తందారి విధానంతో పెత్తనం చేసేటువంటి ఉద్యోగాలు కాదు మాయి. ప్రజలకు సంబంధించిన సంపదని, ప్రజల వనరుల్ని కస్టోడియన్ గా ఉంటూ ఆ నిధిని జాగ్రత్తగా పోగేస్తూ అది ప్రజల కోసం ఖర్చు పెట్టడం కోసం ఒంట్లో భయం పెట్టుకొని పాలన సాగించేటువంటి ప్రభుత్వమే ఇందిరమ్మ రాజ్యం, ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం అని మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం.
సోషల్ స్టార్టప్లను మరింత అభివృద్ధి చేసి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలన్నారు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. రాష్ట్రానికి కొత్త పాలసీలు వస్తున్నాయన్నారు. మేడ్చల్ జిల్లా రాంపల్లి దయరాలో Bala Vikasa Telangana state innovation cell కార్యక్రమానికి హాజరయ్యారు Sridhar Babu. Social startup impulse summit ప్రారంభించారు. దేశవ్యాప్తంగా సుమారు ఏడు వందల మంది సామాజిక వ్యాపారవేత్తలు, ఇంపాక్ట్ ఇన్వెస్టర్లు పాల్గొన్నారు.
మారుమూల ప్రాంతాల నుంచి వచ్చే వారి టాలెంట్కి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్న కార్యక్రమానికి ఈరోజు ప్రభుత్వ పరంగా మేము చేస్తూ ఉన్నాం. ఆలోచన పరమైన కార్యక్రమాలు ఈ విధంగా చేస్తే వారిని కూడా ప్రోత్సహించే కార్యక్రమం మా బాధ్యతగా ఈరోజు వారు చేస్తూ ఉన్న కార్యక్రమం అభినందనీయమైనది. తప్పకుండా ఇలాంటివన్నీ కూడా ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తాం.
జోగులాంబ గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం అలంపూర్ చౌరస్తాలో వంద పడకల హాస్పిటల్ను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. గత బీఆర్ఎస్ హయాంలో నిర్మించి ప్రారంభించిన హాస్పిటల్లో సరైన వసతులు లేకపోవడంపై మంత్రి దామోదర ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరలో హాస్పిటల్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు దామోదర రాజనరసింహ.
హాస్పిటల్ పూర్తి అవుతుంది. పద్నాలుగు వందల పైచిలుకు ప్లాట్లకు సంబంధించి పేదవాళ్లకు ఖచ్చితంగా Congress సర్కార్ న్యాయం చేస్తుంది. మాటలు కావు, చేష్టలు ఉంటాయి మాయి. దాని దానిపైన నిర్ణయం తీసుకుంటాం.
ఉదయం అలంపూర్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు మంత్రి దామోదర రాజనరసింహ. అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆ తర్వాత బాల బ్రహ్మేశ్వర స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నానన్నారు దామోదర రాజనరసింహ. గత ప్రభుత్వం పుష్కరాలకు వంద కోట్లు ఇస్తామని చెప్పి మాట తప్పిందన్నారు.
ఐదు సంవత్సరాలు Congress ప్రభుత్వం అమ్మవారి ఆశీస్సులతోటి సంక్షేమాన్ని, అభివృద్ధిని యావత్ తెలంగాణ రాష్ట్రంలో అందిస్తుంది. ఈరోజు ఆ నేపథ్యంలోనే ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు, రివ్యూ మీటింగు ఆలంపూర్లో, గద్వాల్లో, ప్రతి జిల్లా తిరుగుతాం, పర్యటిస్తాము. సంక్షేమాన్ని అందియాలి, అభివృద్ధి చేయాలి, అన్నిట్లో ముఖ్యంగా ప్రజాస్వామ్యము పరిడిల్లాలి.
రాష్ట్రంలో మూడు వందలకు పైగా బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలున్నా పర్మనెంట్ బిల్డింగ్స్ మాత్రం పద్దెనిమిది శాతమే ఉన్నాయన్నారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. సెక్రటేరియట్ లో బీసీ, మైనారిటీ, ఎస్టీ వెల్ఫేర్ పై CM Revanth Reddy నిర్వహించిన రివ్యూ మీటింగ్ లో పాల్గొన్నారు షబ్బీర్ అలీ. విద్యార్థులకు బిల్ జనరేట్ కాగానే స్కాలర్షిప్స్ అందజేయాలని సీఎం ఆదేశించారన్నారు.
మైనారిటీకి అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ కేంద్రం ఇస్తుంది, ఎస్టీకి ఇస్తుంది, ఎస్సీకి ఇస్తుంది, బీసీకి లేదు. బీసీకి టోటల్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణని కట్టాలా. ఇది అయిన తర్వాత అంటే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ తర్వాత డబ్బులు ఎంత కావాలా, గ్రీన్ ఛానల్కి ఎంత డబ్బులు కావాలా, ఇవన్నీ నెక్స్ట్ మీటింగ్ వరకు కంప్లీట్ చేసేందుకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. సెక్రటేరియట్ లో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర మున్నూరు కాపు సంఘాల నేతలతో మంత్రి పొన్నం సమీక్ష చేశారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కి విజ్ఞప్తి చేశారు నేతలు. రాష్ట్రంలో యాభై లక్షలకు పైగా మున్నూరు కాపు జనాభా ఉందని చెప్పారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. గత ప్రభుత్వాలు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయలేకపోయాయని విమర్శించారు.
బీహార్ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. సీఎం నితీష్ కుమార్ బీజేపీతో దోస్తీ కడతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు అన్ని పార్టీల ముఖ్య నేతలు అత్యవసర సమావేశాలు నిర్వహించారు. దీంతో బీహార్ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందోననే ఉత్కంఠ నెలకొంది.
లోక్సభ ఎన్నికలు దగ్గర పడడంతో బీహార్ పాలిటిక్స్ హీటెక్కాయి. రాజకీయ పరిణామాలు క్షణక్షణం మారుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న జేడీయూ, ఆర్జేడీ మధ్య విభేదాలు తీవ్రమైనట్లు తెలుస్తోంది. దీంతో మహాకూటమిలోని ఆర్జేడీతో తెగదెంపులు చేసుకునేందుకు J D U chief C M Nitish Kumar సిద్ధమైనట్లు సమాచారం. బీహార్ సీఎం నితీష్ కుమార్ బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో సీఎం పదవికి నితీష్ రాజీనామా చేసే అవకాశం ఉంది. దీంతో జేడీయూ, ఆర్జేడీ, Congress, వామపక్షాలతో కూడిన అధికార మహాగఠబంధన్ సంకీర్ణ కూటమి కుప్పకూలే అవకాశం కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ ఆధ్వర్యంలో ఆర్జేడీ నేతలు భేటీ అయి ప్రస్తుత పరిస్థితులపై చర్చించారు.
चर्चा के पश्चात हर पहलू पे गंभीरतापूर्वक विश्लेषण के बाद राष्ट्रीय अध्यक्ष हमारे लालू प्रसाद जी को सब लोगों ने हाथ उठाकर अधिकृत किया। जो भी निर्णय आप संदर्भ में होगा उसके लिए उन्हें अधिकृत किया गया।
బీహార్ రాజకీయాలపై బీజేపీ పెద్దలు దృష్టి సారించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ టూర్ రద్దు చేసుకుని పాట్నా వెళ్లనున్నట్లు సమాచారం. బీజేపీ జాతీయ అధ్యక్షుడు కూడా పాట్నా వెళ్తారని చెబుతున్నారు. పాట్నాలో బీజేపీ, జేడీయూ పొత్తుపై స్థానిక నేతలు సీఎం నితీష్ కుమార్తో షా, నడ్డా చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే బీహార్ బీజేపీ నేతలు సమావేశమై రాష్ట్రంలోని తాజా పరిస్థితులపై చర్చించారు.
This basically this alliance is unnatural. ये जो अननेचुरल अलायंस है, अननेचुरल अलायंस अपने आप वो नेचुरल डेथ उसका हो जाएगा। ज्यादा भ्रष्ट पार्टी है आरजेडी है और Congress है।
नहीं, कुछ आप ही लोग बता रहे हैं कि कुछ अच्छा परिवर्तन चल रहा है, तो जो हो बिहार के लिए अच्छा हो, हम लोग ऐसा ही मानते हैं। नहीं नहीं, बैठक में हम लोग सामान्य रूप से पटना में बैठक में तो आते ही रहते हैं और आज भी एक बैठक है तो अच्छा है। बैठक तो भारतीय जनता पार्टी की अपनी कल्पना में ही है और होते ही रहना चाहिए।
కూటమిలోని నేతలకు నితీష్ కుమార్ టచ్లో లేకపోవడంతో బీజేపీ, జేడీయూ పొత్తు నిజమనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ ఫోన్లకు నితీష్ స్పందించడం లేదని తెలుస్తోంది. Congress అగ్రనేత సోనియా గాంధీతో మాట్లాడేందుకు సైతం సీఎం నితీష్ విముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇండియా కూటమి నుంచి జేడీయూ తప్పుకుంటున్నట్లు సమాచారం లేదన్నారు Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఇండియా కూటమి కలిసి ఉండేలా శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తానన్నారు.
मुझे जानकारी नहीं, पर जरूर हुई हुई जरूर हुई होगी, उसमें कोई संदेह नहीं है। मैं आपको ये औपचारिक तौर से बोल सकता हूं कि खड़गे जी और ममता जी के बीच में बातचीत हुई है। मैं ये भी औपचारिक तौर से आपको कह सकता हूं कि खड़गे जी ने प्रयास किया है बिहार के मुख्यमंत्री से बात करने के लिए, प्रयास किया है, ईमानदारी से प्रयास किया है।
This whole alliance is being discussed, all the seat sharing is being discussed on a state-by-state basis. No one is going to have a one-size-fits-all solution.
బీహార్లోని అన్ని పార్టీలు పోటాపోటీగా సమావేశాలు నిర్వహిస్తున్నాయి. ఎలాగైనా తమ ఉనికిని చాటుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. దీంతో బీహార్ రాజకీయాల్లో ఏ క్షణంలో ఏం జరుగుతుందోననే ఉత్కంఠ నెలకొంది.
ఆస్ట్రేలియా ఓపెన్లో భారత వెటరన్ రోహన్ బోపన్న చరిత్ర సృష్టించాడు. మాథ్యూ ఎబ్డెన్తో కలిసి Australia Open twenty twenty four పురుషుల డబుల్స్ టైటిల్ సాధించారు. ఫైనల్లో రోహన్ బోపన్న, మాథ్యూ ఎబ్డెన్ జోడీ ఏడు ఆరు, ఏడు ఐదు తేడాతో ఇటలీకి చెందిన సిమోన్ బొల్లెల్లి, ఆండ్రియా వావోసోరిపై విజయం సాధించింది. రోహన్ బోపన్న కెరీర్లో ఇదే తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్ కావడం విశేషం. దీంతో టెన్నిస్ గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలిచిన అతిపెద్ద వయసున్న ఆటగాడిగా రికార్డులకెక్కాడు రోహన్ బోపన్న.